శ్రీమన్మహాభారతము నలభైవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము మూడవ అధ్యాయము పౌష్య పర్వములో సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ శ్రీమన్మహాభారతాన్ని ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, ఆయోధధౌమిని యొక్క శిష్యుడు ఉపమన్యు గురువుగారు చెప్పారు కదా అని రెండవసారి కూడా భిక్షను తీసుకోవటం మానేశాడు. మళ్ళీ గురుకులానికి వచ్చి స్వామికి నమస్కరించి ఎదురుగా నిలబడగానే గురువుగారు చూస్తే శిష్యుడు అంతే లావుగా బలంగా ఉండటాన్ని చూసి అడుగుతూ ఉన్నాడు, ఏం తింటున్నావు, ఎట్లా నీ జీవితము సాగుతోంది అని అడిగితే, స్వామి ఆవుల పాలు త్రాగి బ్రతుకుతున్నాను అని సమాధానం చెప్పాడు ఉపమన్యు. దానికి గురువుగారు, అది న్యాయం కాదు, పాలు ఉపయోగించడానికి నీకు నా అనుమతి లేదు అని అనగానే సరే అని ఉపమన్యు ఇక గోవులను తీసుకొని వెళ్ళి మళ్ళీ మేపి తీసుకొని మళ్ళీ వెనక్కి వచ్చి ఎదురుగా నిలబడితే గురువుగారు చూసి మళ్ళీ అంతే బలంగా ఉన్నటువంటి ఉపమన్యును చూసి, ఏం తింటున్నావు, ఇంత బలంగా ఉన్నావు, నువ్వు భిక్షాన్నము తింటం లేదు, రెండవసారి భిక్షకు వెళ్ళటం లేదు, పాలు కూడా త్రాగవద్దని చెప్పాను కనుక పాలు త్రాగటం లేదు, అయినా బలంగానే ఉన్నావు, ఇప్పుడు ఏం తిని జీవిస్తున్నావని గురువుగారు అడిగారు. అప్పుడు మళ్ళీ ఉపమన్యు, అయ్యా ఈ దూడలు తమ తల్లుల పొదుగుల నుండి పాలు త్రాగేటప్పుడు పైకి ఎగిసి క్రింద పడబోతూ ఉండేటటువంటి నురుగును త్రాగి బ్రతుకుతున్నాను అని ఉపమన్యు చెప్పాడు. అది విన్నటువంటి గురువుగారు, చూసావా, ఈ దూడలు చాలా మంచి దూడలు, నువ్వు త్రాగుతున్నావు కదా అని నీ మీద జాలితో ఎక్కువగా నురగను ఎగజిమ్ముతూ ఉంటాయి, నీకోసమనే అవి చేస్తూ ఉంటాయి, అంటే అవి త్రాగటం మానేసి నీకిస్తున్నాయి అని అర్థం. అందుకని నువ్వు ఆ నురగను త్రాగటము కూడా మంచిది కాదు, వాటి జీవనానికి నువ్వు ఆటంకాన్ని కలిగిస్తున్నట్టే కదా, త్రాగడానికి వీల్లేదు అని గురువుగారు చెప్పారు. సరే ఉపమన్యు అలాగే అని చెప్పి మళ్ళీ మామూలుగా గోవులను కాయటం కోసం తీసుకొని వెళ్ళాడు. గురువుగారు వద్దన్నారు కదా అని భిక్షాన్నము తింటం లేదు, గురువుగారు వద్దన్నారు కదా అని రెండవసారి భిక్షకు వెళ్ళటం లేదు.
గురువుగారు పయో న పిబతి ఫేనం నోపయుంక్తే స కదాచిత్ అరణ్యే, వద్దన్నారు కదా అని పాలు త్రాగటం లేదు, పాల నురుగును త్రాగటం లేదు. ఆ రకంగా ఏమీ త్రాగకుండా ఒకనాడు ఇక అడవిలో తిరుగుతూ ఉంటే ఉపమన్యు ఆకలి బాధకు తట్టుకోలేక కొన్ని ఆకులను తిన్నాడు. అవి జిల్లేడు ఆకులు. ఆ ఆకులను తినటం వలన అతని కళ్ళు దెబ్బతిని అంధుడైపోయాడు, గ్రుడ్డివాడైపోయాడు. అట్లా గ్రుడ్డివాడై తిరుగుతూ ఉంటే ఒక కూపంలో, ఒక బావిలో పడిపోయాడు. ఇక సూర్యుడు అస్తమిస్తూ ఉన్నాడు. అయినా సరే ఉపమన్యు వెనక్కి రాకపోవటం చేత గురువుగారు శిష్యులను అడిగి అందరినీ తీసుకొని ఉపమన్యును వెతుక్కుంటూ వస్తూ ఉన్నారు. ఓ ఉపమన్యు, ఎక్కడున్నావు, రా నాయనా అంటూ గురువుగారు పిలుస్తూ ఉన్నారు. అప్పుడు ఆ గురువుగారి మాటలు విని, ఆచార్య, నేను ఇక్కడ కూపములో పడిపోయాను అని గట్టిగా బదులు చెప్పాడు శిష్యుడు ఉపమన్యు. దానికి గురువుగారు అన్నారు, ఎట్లా కూపంలో పడ్డావు అంటే, ఆచార్య, జిల్లేడు ఆకులను తిని గ్రుడ్డివాడినయ్యాను, అందువల్ల కూపములో పడ్డాను అని సమాధానం చెప్పాడు. దానికి గురువుగారు, ఓ ఉపమన్యు, అశ్వినీ దేవతలను స్తోత్రం చెయ్యి, వారు దేవ వైద్యులు, నీకు చూపునిస్తారు అని గురువుగారు చెప్పారు. వెంటనే ఉపమన్యు ఆ ఇద్దరు అశ్వినీ దేవతలను ఋగ్వేద మంత్రాలతో స్తోత్రం చేయటం ప్రారంభం చేశాడు. ఓ అశ్వినీ దేవతల్లారా, మీరు విశ్వమంతటా ఆరోగ్యాన్ని విస్తరింపచేసేటటువంటి మహానుభావులు. లోకులను దేవయాన పితృయాన అనేటటువంటి మార్గములో నడిపించేటటువంటి మహానుభావులు మీరిద్దరు. మీరిద్దరూ సదాచార సంపన్నులు. నాకు నేత్రాలను ప్రసాదించండి. నేనిప్పుడు గురుడ్డివాడినైపోయి దారి తెలియక కూపములో పడ్డాను. మీరు దయామయులు, నేను మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాను అని ఉపమన్యు అశ్వినీ దేవతలను ప్రార్థన చేసేసరికి ఇంకా ఆ దేవతలు, ఓ ఉపమన్యు, నీ స్తోత్రముతో మేము ప్రసన్నులమయ్యాము. ఇదిగో అపూపము అంటే అప్పమును ఇస్తూ ఉన్నాం, తీసుకో, దీన్ని తిను అంటూ అశ్వినీ దేవతలు ఉపమన్యుకు ఒక అప్పమును ఇచ్చారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ధ్యానిస్తూ సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనేటటువంటి భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి పద్దెనిమిదవ అధ్యాయము ద్వారా మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని స్వామి అడుగుతూ ఉన్నాడు. మనమంతా కలిసి హే భగవన్ తప్పకుండా చేస్తాం అంటూ ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి
నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.